శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి శనివారము, హ్యాపీ శనివారము. నేను కొలిసే ఆ ఎల్లమ్మ తల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, మీ అందరితో పాటు నాకు కూడా ఉండాలి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారంటే పొద్దున్నే నేనైతే పొద్దు పొద్దున్నే పనులన్నీ చేశానండి. ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. అయితే మనం ఫుల్ వీడియో తీయక చాలా రోజులు అవుతుంది కదా, లాంగ్ వీడియో మీకు అందరికీ పెట్టాలి, చూపించాలన్న విధంగా లాంగ్ వీడియో పెడుతున్నాను. ఓకేనా? వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? వంట ఒకటే కాదండి, ఇంకా టెజి పాపకు 6 మంత్కి ఒకసారి టీకా వేపిస్తామన్నమాట. ఆ టీకా కోసం ఈరోజు కుదిరింది టెజి పాపను తీసుకుపోవడానికి. నాకు కొంచెం టైం కుదిరింది. టైం కుదిరింది కనుక ఈరోజే ఏం చేద్దాం పాపకు ఇంజెక్షన్ అని చెప్పినారనమాట ఆయన. ఇంకా హాస్పిటల్ కూడా వెళ్తున్నాము. టెజి పాపకు ఇంజెక్షన్ వేయించుకొని ఇంకా డీవార్మింగ్ టాబ్లెట్లు తెస్తాము. అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాక్సిన్ వేస్తారనమాట. 6 మంత్కి ఒకసారి కంపల్సరీ డాగు టెజి పాపకు వ్యాక్సిన్ వేయించాలి. ఆ వ్యాక్సిన్ కోసం వెళ్తున్నాము. వ్యాక్సిన్ వేయించుకొని తీసుకొని వస్తాము. ఓకేనా? అక్కడ కూడా వీలైతే షూట్ చేసి పెడతాను, మీకు అందరికి చూపిస్తాను ఎక్కడ తీసుకుపోయాను ఏంటి అనేది. ఓకేనా? టెజి పాప చాలా అదృష్టవంతురాలండి, నిజం చెప్తున్నాను తెలుసా. 6 మంత్కి ఒకసారి వ్యాక్సిన్ వేయించడం, ఫుడ్ ఆమె కరెక్ట్ టయానికి పాలు, కరెక్ట్ టయానికి పడుకోవడం, పడుకునేటప్పుడు కూడా మంచి గాలి కావాలి, కూలర్ కావాలి, ఇవన్నీ ఇన్ని రకాలుగా పాపం టెజి పాప అనుభవిస్తుంది. అదృష్టవంతురాలు. ఓకేనా? ఇంక ఇవన్నీ చూపిస్తాను మీకు అందరికీ. ఓకేనా? బాయ్ అండి. ఏమైంది? వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ రైస్ పెట్టాను, ఇక్కడ పప్పు పెట్టాను. పప్పు ఉడుకుతుంది, పప్పు ఉడకనిద్దాము, ఒక 2 విజిల్ రానిద్దాము. అయితే ఉడికిపోయింది, పప్పు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్నాను. రైస్ కూడా అయిపోయింది, పంపేశాను. మన అన్నం కొంచెం గిన్నె పెద్దగా ఉంటుంది. రైస్ వండితే దాన్ని గంజి వంపాలి, ఎక్కువ నీళ్ళు పెట్టాలి, గంజి వంపాలి, పెద్ద గిన్నె పెట్టాలి, అన్నీ ఉంటాయి అన్నమాట ఆయనతోటి. వాయిస్ వినిపించట్లేదా? ఓకే అండి, గిన్నె పెట్టుకున్నాను కదా, తాలింపు పెట్టుకుందాం.
పెట్టేసుకొని నూనె అయితే వేసుకున్నానండి. తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత 2 ఎండుమిరపకాయలు. కానీ ఎండుమిరపకాయలు ఇప్పుడే వేస్తే మాడిపోతాయండి, తర్వాత వేద్దాము. సీడ్స్ వేసేసుకుందాం ముందు. క్యారెట్ ఫస్ట్ వేసాలి, అప్పుడే బాగా వేగుతుంది అనమాట. స్టవ్ ఆఫ్ అయిపోయింది అసలు, అందుకే సుయ్యమనే సౌండ్ కూడా వస్తలేదు ఏందా అనుకున్నా నేను. స్టవ్ ఆఫ్ అయిపోయింది, అది కూడా చూసుకోలేదు. ఎందుకు వేయగానే సౌండ్ రావాలి కదా, ఎందుకు వస్తలేదని ఇప్పుడు చూశాను అనమాట. ఇది కొంచెం స్లిమ్లో పెడితే ఏమవుతుందంటే త్వరగా పోతుంది స్టవ్. ఇది రైస్ కదా మాడిపోద్దని కొంచెం మెల్లగా పెట్టినానండి. అదే వంగి ఏం చేస్తుంది అక్క అని అనుకుంటారు మీరు, అందుకని వస్తాయి ఆలోచనలు మీకు బాగా వస్తాయి అందుకని. క్యారెట్ను కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. చూసారా, ఎక్కువ పెడితే ఇది బాగా పొగ వచ్చేస్తుంది. కొద్దిసేపు మగ్గనియాలండి వీటిని. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దాం, ఎందుకంటే క్యారెట్ బాగా ఉడకాలి. ఇవంటే ఈజీగా ఉడికితే అది ఉడకదనమాట. పప్పులో వేస్తేనేమో నుజ్జు నుజ్జు అయిపోతుంది, ఎక్కువ ఉడికిపోతుంది. పప్పులో కుక్కర్లో వేసి ఉడకబెట్టినా అనుకో, ఇట్లయితే కొంచెం మగ్గినాక వేసినాం అనుకోండి బాగుంటుంది అనమాట. మామూలుగా క్యారెట్లు తినమంటే తినం కదా, అందుకని క్యారెట్ అవసరం లేదు ఈ పప్పుకైతే, కానీ ఉన్నాయి కదా వేసుకుంటే బెటర్, మంచిదే కదా తింటే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా టమాటాలు వేసుకున్నాం. ఎండుమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకున్నాం. ఇంకా అవి కొంచెం మగ్గితే చాలు అనమాట, ఎక్కువ మగ్గన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పసుపు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, దీన్ని కూడా కొద్దిసేపు మగ్గనిద్దాం.
పప్పులో ఎల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత మంచిదండి, కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచిది. నాకైతే చాలా ఇష్టం. అయితే ఇది క్యారెట్ వేసాను చూడండి, అప్పుడే వేయాలి, కానీ నేను దీంట్లో పెట్టి మర్చిపోయాను అనమాట. మధ్యలో సిలిండర్ అయిపోయింది, అందుకే సిలిండర్ మారుస్తున్నా. నువ్వేం చేసినావమ్మా సొప్పు? నువ్వు కూడా మారుస్తున్నావా? చిన్న టమాటాలు కూడా మగ్గిపోయినాయి. మెంతిపిండి అండి, కొంచెం మెంతిపిండి వేస్తాను నేను పప్పులో, టేస్ట్ ఉంటుందని. కొంచెం కారం వేసేద్దాం, ఇందులో కొంచెమే ఉంది, ఇంకో డబ్బాలు ఉంది వేస్తాను. కొంచెం కొంచెం కారం వేసేస్తే సరిపోతుంది అనమాట. పప్పులోకి వేసుకుందామండి. ఇప్పటిదాకా మనం తాలింపు పెట్టుకున్నాం కదా, కుక్కర్ పెట్టేసి ఫస్ట్ కుక్కర్లో అండి పసుపు ఉప్పు ఏమేయలేదు. కాకపోతే ఏమేసానంటే మామిడికాయ ఒరుగులు వేసానండి. మీకు కనబడుతుందా? కొన్ని మామిడికాయ ఒరుగులు వేసేసి పెట్టాను. పుల్లగా కావాలంటే ఏ పప్పు వేస్తే చాలా పుల్లగా ఉండాలి మా ఆయనకి. ఈ తాలింపు ఇందులో వేసుకుందాం. మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం అదంతా ఇందులో వేసుకొని కలుపుకుందాం.
ఇంకా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేయచ్చు, ఇంతే చాలనుకుంటే ఇంత వేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ వేస్తాను నేను. చూసారా, ఇంత సరిపోద్ది అనమాట. దీన్ని కొంచెం కొద్దిగా ఉడకనిస్తే సరిపోతుంది. ఆ మసాలా అంతా పప్పుకు పట్టుకోవాలి కదా మనం వేసిన మసాలా. అంటే మసాలా అంటే మసాలా కాదు, ఉప్పు కారం పసుపు అవన్నీ వేసాం కదా, అవన్నీ పప్పుకు పట్టుకోవాలన్నమాట. అందుకు ఇంకా కొద్దిసేపు దీన్ని కుక్కర్ పెట్టేసి ఉడకబెట్టుకుందామంటే అప్పుడే బాగా కొద్దిసేపు ఒక విజిల్ పెట్టినాం అనుకోండి కుక్కరు, అందులో వేసిన క్యారెట్ టమాటా అవి కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఓకేనా? నేను కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటానండి, ఎందుకంటే ఈజీగా డైజెషన్ అవుతుంది. అందుకని జీలకర్ర పొడి కూడా ఎక్కువ వాడతాను. మెంతి పొడి జీలకర్ర పొడి చాలా వాడతాను అనమాట నేను. ఇంకా ఎక్కువ వద్దండి, ఒకటే విజిల్ పెట్టుకుందాం. ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది, పప్పు రెడీ. ఓకేనా? ఒక విజిల్ రా. పాప ఏమై ముక్కులు తోడతాడు, మూతులు తోడతాడు దానికి. ఆహా, ఏడికి పోతుర్రా అని వచ్చిందనమాట.
ఏమో మాడవాసన వస్తుంది.
ఏమైంది? కాదు, డాడీ తీసుకోవద్దు అన్నాడా వద్దన్నాడా? ఎందుకు అరుస్తున్నావు చెప్పు నన్ను, నా మీద ఎందుకు? డాడీ ఏమన్నాడు చెప్పు నువ్వు? వద్దన్నాడా? నేనేమన్నా? ఎందుకు అరుస్తున్నావు? ఇంజక్షన్ వేయించుకోవడానికి పోతా.
ఏం కాదులే, నేనున్నా, ఏం పడవు, ఏం పడవు. మా కూర్చున్నా సరే.
Hi.
అక్క దగ్గర చూడు, అక్క దగ్గర చూడు, అక్క దగ్గర చూడు.
Okay.
అక్క దగ్గర, అక్క దగ్గర.
అరవలేదు అసలు, నొప్పి రాలేదు.
అసలు ఫస్ట్ టైం వచ్చినప్పుడు కొద్దిగా వచ్చింది, సెకండ్ టైం సైలెంట్గా ఉంది.
అరవదండి, బాగుంటుంది.
ఈసారి అయితే అసలు
భయంతో బిగుసుకుపోయింది ఇప్పుడు.
భయం.
అమ్మడు. అమ్మో అమ్మో,
అసలు
మంచి వచ్చింది. పర్కులో కాలుకో, పర్కులో కాలు.
పరుగు దాన్ని దీన్ని చూసి పరుగులు పెడుతుంది.
తింటుంది
కింది కనుకో, టెజ్ పాపని కింది కనుకో,
ఆగుతాను, ఆగు.
కింది కనుకో, పైకి కాదు కింది కనుకుంటే ముక్కులో వేస్తుంది. అమ్మాయికి ఎట్లా అందుద్ది?
ఆగు.
ఇంకొంచెం ఉందా? ఈ నోస్లో వేసేస్తా.
ఆపు ఆపు, అక్కడ కూడా అక్కడ కూడా
మౌత్ మీద ఇట్లా క్లోజ్ చేయండి.
ఆగుతాను ఆగుతాను ఆగుతాను, ఆగు. అయిపోయింది అయిపోయింది.
నేను పట్టుకోనా?
అది అది అంతే అంతే
గట్టిగా పట్టుకో బావా.
అంతే. ఇప్పుడు వేసేయమ్మా. కొరకడానికి వస్తుంది.
ఆగుతుంది.
ఓయ్, అయిపోయిందిలే అయిపోయిందిలే అయిపోయింది.
కోపం.
పోనీ పోనీ కొడదు.
స్టిక్ చేసేసి డివార్మింగ్ టాబ్లెట్ ఒకటి రాసాను, తీసుకో.
ఓకే, అది ఎట్లా వాటర్లో ఇవ్వాలా లేక ఇవి డైరెక్ట్ వేసుకున్నా
యాక్చువల్లీ రేపు ఫుడ్లో మిక్స్ చేసి ఇచ్చేయండి. నైట్ పడుకునే ముందు లాస్ట్ మీల్ పెడతారు కదా, అందులో మిక్స్ చేసి ఇచ్చేయండి.
ఇప్పుడు? ఓకే. ఇప్పుడు ఈ వైట్ రైస్ ఏమి ఇబ్బంది ఏమి కాదు కదా?
ఏం
ఏం కదా?
బటర్ వేసి దోశ వేసినా దోశ మొత్తం తినొద్ది, ఇడ్లీలో వేసినా పెట్టి తినొద్ది.
నెయ్యి పెట్టచ్చా అండి?
ఎక్కువ పెట్టకూడదు, హార్ట్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి.
ఎక్కువ పెట్టదు.
చాలా కొంచెం పెట్టండి, అంటే ఒక హాఫ్ స్పూన్.
ఓకే ఓకే
మీరు నెయ్యి కంటే ఇది బెటర్ కదా, కోకోనట్ ఆయిల్ హెయిర్కి
కోకోనట్
అంటే అది తెలియదు మాకు ఇప్పటిదాకా కోకోనట్ ఆయిల్ పెట్టాలని,
మంచిది, స్కిన్కి మంచిది.
ఓకే.
ఇంకెప్పుడు తెలిసిందిగా అదే పని చేస్తాం.
స్కిన్ అంటే మనం కుకింగ్ చేసుకునే కోకోనట్ ఆయిల్ స్కిన్కి హెయిర్కి చాలా మంచిది అది.
అంటే ఇప్పుడు మామూలుగా ఇది పారాషూట్ ఇది కాకుండా మనం బయట కొనుక్కోవచ్చు, వంట చేసుకోవడానికి కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాం.
మనం వంట చేసుకోవడానికి యూజ్ చేస్తారు కదా అది.
ఫ్రెష్ది ఒకటి కొనుక్కొచ్చుకుంటే అయిపోతుంది. ట్రై చేద్దాం ముందు, ఇంట్లో ఉన్నదంతా ట్రై చేసి తర్వాత అప్పుడు.
బిల్ అక్కడ.
అక్కడ.
ముక్కులో పడ్డది కదా ఏమన్నా?
ఓకే అండి, చూసారు కదా ఇప్పటిదాకా video. Thank you so much అండి ప్రతి ఒక్కరికి చూసినందుకు. చూడడమే కాదండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? Thank you, thank you so much అండి, ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు. ఓకేనండి, బాయ్.